హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూస్తుంటే ఆ టైటిల్ వచ్చేసి నెలకి ₹1,00,000 సంపాదన, సంవత్సరానికి 12 బ్యాచ్లు, బ్యాచ్కి ₹1,00,000 ఒక టైటిల్ పెట్టి యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేశారు. అసలు అది పూర్తిగా రాంగ్. అది ఏ కోళ్ళు, మళ్ళీ బాయిలర్ కోళ్ళు కూడా కాదు, సోనాలి కోళ్ళు. సోనాలి కోళ్ళు అంటే దాదాపు నాటుకోడి టైప్ అనమాట. అవి మినిమం మనకు 6 నెలలు లేదా 4 నెలలు అట్లా పడతాయి. వీళ్ళు నెలకి ₹1,00,000 ఆదా అని చెప్పేసి, హలో, ₹1,00,000 ఆదా అని చెప్పేసి పెట్టారు. ₹1,00,000 ఆదా అంటే ఆ డిస్ప్లే మీద మనకి థంబ్‌నెయిల్ ఏదైతే ఉందో అది చూడటంతోనే మనం ఏమనుకుంటాం, నెలకు ₹1,00,000, అది మళ్ళీ సంవత్సరానికి 12 బ్యాచ్లు, 12 బ్యాచ్లకి నెలకు ₹1,00,000 అని పెట్టారు. ఈ బాయిలర్ కోళ్ళే 40 రోజులు పడుతుంది మనకి బ్యాచ్ రావాలంటే 40 రోజులు. ఇప్పుడు ఈ కోడి పిల్లలు వచ్చేసి 9 రోజులు మనకి. ఇంకా 30 రోజులు మేపాలి వీటిని. 31 రోజు సరే, ఒక రోజుదేముంది, 30 రోజులు మేపాలి. కొద్దిగా మనకు ఆటోమేటిక్గా ఫిబ్రవరి వచ్చింది కాబట్టి ఎండాకాలం కూడా స్టార్ట్ అయింది. ఎండాకాలం స్టార్ట్ అయ్యేసరికి ఈ పగలంతా మేత సరిగ్గా తీసుకోవట్లే. ఇప్పుడు కొంచెం తింటున్నాయి. కొద్దిగా కూలింగ్ వాతావరణం వచ్చేసరికి, చల్లబడేసరికి ఇప్పుడు తింటున్నాయి. మనం చలికాలం మినిమం 10 రోజులు పట్టలు దించే ఉంటాం. రేపు కూడా దించే ఉంచుతాం. అంటే పగలెత్తుతాం, పగల పైకి లేపేసి మార్నింగు 9, 10కి అలా తీస్తా పైకి. తీసిన తర్వాత మళ్ళీ సాయంత్రం 6:00కల్లా క్లోజ్ చేసేస్తాం. పగలు ఎందుకంటే ఎండ ఎక్కువగా ఉంటుంది కాబట్టి షెడ్లో పూర్తిగా ఫుల్ వేడిగా ఉంటుంది, టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి. ఈ 10 రోజులు 12 రోజులు అట్లా పట్టల నుంచి మిగతా టైంలో పైకి లేపేస్తాం. ఈ సోనాలి కోళ్ళు, సోనాలి కోళ్ళు అంటేనే నాటుకోళ్ళు టైపు. ₹1,00,000 ఎలా వస్తాయి ఆదా? ఎవరిని పిచ్చోళ్ళు చేయాలనుకుంటున్నారు వాళ్ళు? దాన్ని నమ్మి మనోళ్ళు కొంతమంది కామెంట్లు పెట్టారు, ఎలాగో చెప్పండి, నెంబర్ ఇవ్వండి అని చెప్పేసి. దాంట్లో పాపం మెసేజ్‌లు పెట్టారు. వీళ్ళు ఏమనుకుంటారు తెలియక కొంతమంది కాసిన కూసిన డబ్బులు ఉండోళ్ళు ఏం చేస్తారంటే, టక్మని ఈ సోనాలి కోళ్ళు అంట ₹1,00,000 ఆదా అని చెప్పేసి మనోళ్ళు అప్పు చేసి అయినా షెడ్ వేసుకుంటారు. తర్వాత పిల్లలు వేసుకుంటారు. దానివలన ఉపయోగం లేదు. ఈ బాయిలర్ కోళ్ళే 40 రోజులు పడుతుంది. ఈ 40 రోజుల్లో వీటికి మనకు వస్తుంది కన్ఫామ్గా. 40 రోజుల్లో 40, 45 రోజుల్లో కోడి అమ్ముకోవటం కూడా అయిపోద్ది. ఒకవేళ మనకి ట్రేడర్ సరిగా అందుబాటులో లేకపోతే 50 రోజులు పడుతుంది మేపుకోవటం. ఏదైనా 40 రోజుల్లో లాభమే రాని నష్టమే రాని 40, 50 రోజుల్లో తెలిసిపోద్ది. ఈ సోనాలి కోళ్ళు అలా కాదు. సోనాలి కోళ్ళు ఎవరైనా దయచేసి ఈ పౌల్ట్రీ ఫామ్లో ఆలోచన ఉంటే కనుక సోనాలి కోళ్ళు జోలికి పోవద్దు. నాటుకోడి బిజినెస్ లక్షల ఆదాయం అని పెడతారు యూట్యూబ్లో, అస్సలు నమ్మొద్దు. నాటుకోళ్ళు అసలే మనం అమ్మలేం. పెంచడం సమస్య కాదు, ఈ అన్న కొద్దిగా ఇబ్బంది అయిద్దేమో కానీ నాటుకోళ్ళు పెంచడం ఈజీయే కానీ మార్కెటింగ్ చేయలేం. అదొకటి గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే. నాటుకోళ్ళు అనేది మనం అసలు మార్కెటింగే చేయలేం మనం. ఎందుకంటే ఈ బాయిలర్ కోళ్ళు అందరూ తింటారు, అందరికీ అందుబాటులో ఉంటుంది, రీజనబుల్ రేట్ ఉంటుంది. ఇది ఒకసారి చికెన్ 200కి వస్తుంది, ఒక్కోసారి 150కి వస్తుంది, ఒక్కోసారి 300కి పోద్ది, అది వేరే విషయం. 300 చికెన్ అమ్ముతున్నారంటే పౌల్ట్రీ ఫాము డబ్బులు మిగిలినట్టు గట్టిగా. చికెన్ 300 అమ్ముతున్నారంటే కోళ్ళ ఫారం వేసుకున్నోడికి డబ్బులు మిగులుతాయి. 150 అంటే వాడికి మైనస్ అని, 200 అంటే మీడియం అని, 250 అంటే మీడియంగా మిగులుతాయి డబ్బులు. ఈ సోనాలి కోళ్ళు, ఇంకోటి కడకనాథ్ కోళ్ళు ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, విటమిన్లు ఉంటాయి. కేజీ 800 అని చెప్తారు. అది అస్సలు నమ్మొద్దు మీరు. ఆడేం చెప్తాడంటే ఫస్ట్ ఈ సోనాలి పిల్లలోడు, కడకనాథ్ పిల్లలోడు మనకి మా గ్రూపుల్లో మెసేజ్లు పెడుతుంటారు. ఆ కడకనాథ్ పిల్లలు అందుబాటులో ఉన్నాయి, పిల్ల ఎంత, పావు కేజీ సైజులు ఉన్నాయి, అర కేజీ సైజులు ఉన్నాయి అని పెడతారు. ఈ మా ఫ్రెండ్ ఒకడు, ఫ్రెండ్ అంటే బెస్ట్ ఫ్రెండ్ ఏం కాదు, కొద్దిగా కలుస్తూ ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. సరే షెడ్ వేసాడు, 4 లక్షలు పెట్టి షెడ్ వేసి కనీసం నాకు కూడా చెప్పకుండా కడకనాథ్ కోడి పిల్లలు తెచ్చేసాడు. తర్వాత ఒకరోజు క్రికెట్ ఆడుతుంటే క్రికెట్ దగ్గర కలిసాడు. నేను అప్పుడు బ్యాచ్ లేదు నా దగ్గర. సరే అని చెప్పేసి కడకనాథ్ కోళ్ళు వేసాడు. ఏం వేసావు ఏంటి షెడ్ అయిపోయిందంటే, ఆ షెడ్ కూడా అయిపోయిందన్న, కడకనాథ్ కోళ్ళు వేసాడు. ఓరి నాయన అయ్యి ఎందుకు వేసావు కడకనాథ్ కోళ్ళు, ఆ కుర్చీలో కూర్చోరా, కడకనాథ్ కోళ్ళు ఎందుకు వేసావు, కడకనాథ్ కోళ్ళు వేస్ట్ అబ్బాయి, అనవసరంగా నువ్వు మార్కెటింగ్ చేయలేవు అన్న. లేదన్నా, వాళ్ళే పిల్లలు వేయటం, వాళ్ళే మేత వేయటం, అవి వచ్చిన తర్వాత 6 నెలలు పడుతుంది, అది 6 నెలలు పడుతుందిగా, 6 నెలల తర్వాత వాళ్ళే వచ్చి లోడింగ్ తీసుకెళ్తారు అన్నారు. నేనన్నా అది అలాగే చెప్తారా నాయన, నువ్వెందుకు విన్నావన్నా. సంవత్సరం మేపాడు.
కొన్ని అమ్మాడు. కొన్ని మొత్తం చనిపోయినాయి. ఒక్కో నైట్‌లో చనిపోయినాయి కోళ్ళన్నీ. పూర్తిగా లాసు. మళ్ళీ షెడ్ ఖాళీగా ఉంది. అందుకని చెప్పేసి కడకనాథ కోళ్ళని, సోనాలి కోళ్ళని ఈ బ్రీడ్ అసలు తెచ్చుకోకూడదు. అయి అసలు మనం మేపటం వేస్ట్. దానివలన ఉపయోగం లేదు. నందిగాం బ్రదరు నాది. చందర్లపాడు దగ్గర. చందర్లపాడు మండలం పొక్కునూరు. సరే. అందుకని నేను ఆ వీడియో చూసిన తర్వాత అనుకున్నా, చాలామంది ఈ ఫీల్డ్‌లోకి రావాలి అనుకున్నోళ్ళేంటంటే దీన్ని చూసి మాయపోతారనమాట. ఎందుకంటే నా వీడియోలో మొన్న ఒక నెంబర్ పెట్టాను చూడండి. సరే మళ్ళీ పెడతాను. సరే అయితే ఆ కడక్నాథ్ కోళ్ళన్నీ చనిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ ఖాళీ షెడ్డు. నేను ఫోను చేసినా ఎత్తలా ఒక కోడిని కొనుక్కుందామని. Okay brother. Jaggayyapeta. ఆ! ఆ! మాకు దగ్గరే. సరే నా నెంబర్ ఇస్తా కాల్ చేదురు గాని మాట్లాడదాం. అట్లా పాపం లాస్ అయిపోయాడు. రెండు లక్షలేమో లాస్ అన్నాడు మొత్తం షెడ్ ఎత్తే ఏదైతే మొత్తం. అనవసరంగా ఏసుకున్నాడు అనిపించింది. కాబట్టి సోనాలి కోళ్ళు గానీ, కడక్నాథ్ కోళ్ళు గానీ, నాటుకోళ్ళు గానీ వీటి జోలికి అసలు పోవద్దు. చెప్తారు మాటలు చాలా చెప్తారు. వాటి వలన ఏం లాభం ఉంటది? నాటుకోడైతే ఇంకా బావుంటది అంటారు. ఓకే. ఓకే. లైవ్ తర్వాత చేద్దామన్నా. తర్వాత ఈ రూ. 1,00,000 ఆదా అనేది అసలు రాంగ్ అది. ఎప్పుడో ఒకసారి తగులుద్ది. తగలదని నేను అనట్లే గానీ, ఈ పౌల్ట్రీ ఫార్మ్ తగులుతాయి. కానీ రేర్‌గా తగిలిద్ది. మనకి ప్రతిసారి లక్షలు లక్షలు పౌల్ట్రీ ఫార్మ్‌లో మిగిలితే నాకు తెలిసి ఈ కోళ్ళ ఫారంలు మొత్తం ఎప్పుడో లక్షాధికారులు అయ్యేవాళ్ళు. అలా ఏమి ఉండదు గానీ సంవత్సరంలో 2 బ్యాచ్‌లు తగలొచ్చు మాక్సిమం. అది కూడా జాగ్రత్తగా కష్టపడి చేసుకునే వాళ్ళకి తగులుద్ది. ప్రతిదానికి కూలోళ్ళని పెట్టి షెడ్‌లో మెయింటెనెన్స్ చేసుకునే వాడికి అయ్యేం ఉండదు. చాలా జాగ్రత్తగా మన ఇంట్లో పని చేసుకున్నట్టుగా చేసుకుంటే కన్ఫామ్‌గా డబ్బులనేవి మిగులుతాయి. ఇది చూసారుగా, ఇంకా కరెక్ట్‌గా నెల రోజులు చాకిరీ చేయాలి వీటికి. నేను ఎవరికి పని పెట్టననమాట. నేనే చేసుకుంటా ప్రశాంతంగా. వెల్డింగ్ పని వస్తే వెల్డింగ్ పని చేసుకుంటా. ఈరోజు వెల్డింగ్ పని చేసుకుంటూనే కోళ్ళు చూసుకున్నా అనమాట. ఎందుకంటే మనం కష్టానికి తగ్గ ఫలితం రావాలంటే ఫస్ట్ మనం ఒళ్ళొంచి పని చేయాలి కాబట్టి. సరే ఎవరైనా సరే పౌల్ట్రీ ఫామ్‌లోకి రావాలి అనుకుంటే నాటుకోళ్ళు కానీ, సోనాలి కోళ్ళు కానీ, కడక్నాథ్ కోళ్ళు కానీ అటు జోలికి పోవద్దు అనేది మరీ మరీ చెప్తున్నా. ఏదన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఈ పౌల్ట్రీ ఫామ్ కరెక్ట్‌గా ఉంటుంది. బాయిలర్ కోళ్ళు. అది కూడా సొంత షెడ్లు వేయమాకండి. సొంత షెడ్ వేస్తే మినిమం 1000 కోడి పిల్లల షెడ్ అంటేనే 2 లక్షలు అవుతుంది. 2000 వేయాలంటే 4 లక్షలు అవుతుంది.
అందుకని ఈ షెడ్లు జోలి పోకుండా ఇప్పుడు పారాలు ఏసి ఏసి లాస్‌లో వచ్చి ఉండోళ్ళు ఉంటారు. షెడ్లు ఖాళీగా ఉంటాయి. ఆ ఖాళీ షెడ్లు ఏదన్నా ఉంటే మీకు దగ్గరలో లీజుకు తీసుకోండి. నాకు తెలిసి ఒక 2000 ఫామ్ అంటే ఓ 40-50 ఏళ్ళు వచ్చిద్ది సంవత్సరానికి. మీరు ఇంట్రెస్ట్ ఉండోళ్ళు వేయొచ్చు. ఏదన్నా లైన్ మీకు అన్నీ కరెక్ట్గా ఉండి మీ అదృష్టం ఉండి కోడి మోటాలిటీ లేకుండా రేటు తగిలినాయి అంటే ఒక బ్యాచ్లో షెడ్ అద్దె వచ్చేస్తుంది. సంవత్సరానికి 5 బ్యాచ్లు వేయొచ్చు. ఇది 40 రోజులు అంటున్నాం కదా అని చెప్పేసి 6 బ్యాచ్లు ఏం పడవు. ఎందుకంటే ఒక్కోసారి మనం వేసినా కోడి పిల్లలు ఆ టయానికి అందవు. మన అమౌంట్ కట్టినా కూడా డబ్బులు అందవు, కోడి పిల్లలు అందవు. అందుకని సంవత్సరానికి నిక్కచ్చిగా 5 బ్యాచ్లు అయితే పడతాయి. ఈ 5 బ్యాచ్ల్లో మంచిగా ఒక బ్యాచ్ తగిలిందంటే వాడు షెడ్ అద్దె పోయిద్ది. 2000 షెడ్డు, 3000 షెడ్డు ఒక 50,000 ఇస్తారు. ట్రై చేయండి, బాగుంటుంది. నా నెంబర్ ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్నోళ్ళు ఎవరైనా సరే ఈ పౌల్ట్రీ ఫామ్లోకి వస్తే ప్రతిదీ నేను ఫోన్లోనే చెప్తా, వీడియో కూడా చేస్తుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు లైవ్ చూసిన వాళ్ళందరికీ thanks అండి. కుదిరితే ఒక లైక్ కొట్టండి, మరింత మందికి నా వీడియో వెళ్ళే అవకాశం ఉంటుంది. ఎంతో కొంత నా వీడియోలో ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో చేస్తున్నా. వేరే దీని గురించి మనం ఏమో ఇచ్చేయటానికి కాదు. నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ అవ్వలేదు, వ్యూసే రాదు. మీరు గమనించినట్లయితే నా వీడియోలు వ్యూస్ పెద్దగా ఉండవు. కాదేంటంటే మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం, వీడియోలు చూస్తారు కానీ లైకులు కూడా సరిగ్గా కొట్టట్లా. లైక్ కొడితేనే మనం ఎక్కువ మందికి రీచ్ అవుద్ది వీడియో. ఓకే అండి, బాయ్, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.